Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుదాం. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుకుందాం. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో రాయబడినటువంటి విషయం ఏంటంటే, మృతులలో నుండి యేసును లేపిన ఆత్మ. ప్రభు ఈ లోకంలోనికి వచ్చి సర్వమానవాళి కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసి ఆయన మన కొరకు చనిపోయిన తరువాత ఆ మృతులలో నుండి పునరుద్ధానుడిగా లేపినది పరిశుద్ధాత్మ దేవుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, ఆయనను లేపి మృతులలో నుండి క్రీస్తును సజీవంగా లేపినటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుడు చావునకు లోనైనటువంటి మన శరీరములను కూడా మనలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చేస్తాడని ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారి ద్వారా సంఘానికి ఈ మాట చెప్పబడింది. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడు యేసు యొక్క ఆత్మను మరి యేసును సజీవంగా మృతులలో నుండి లేపినటువంటి మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను ఆ ఆ లేపినటువంటి విధానాన్ని బట్టి ఈరోజు మనము కూడా మన శరీరములు చావునకు లోనై చావునకు లోనై మనము కూడా ఆ రీతిగానే మృతుల లోకంలోనికి మృతులలోనికి మనము పాతి పెట్టబడినప్పుడు మనలో ఉన్నటువంటి ఆత్మ ద్వారాట మనము మరలా జీవింపబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను లేపుతున్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక నా దేవుని బిడ్డలారా, మనలో భూమి మీద ఉన్నంత కాలము, మనము జీవించినంత కాలము, మనం బ్రతికినంత కాలము, మనము డబ్బుని కానివ్వండి, లేకపోతే ఆస్తులను కానివ్వండి, కారు బంగ్లాలు కానివ్వండి, వీటిని సంపాదించుకోవటానికి ఎంతో ప్రయాసపడతాం. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే మనము ఆత్మను సంపాదించుకోవాలి. హల్లెలూయా.
ఆత్మను మనం సంపాదించుకున్నప్పుడు ఆ ఆత్మట మనము మరణించిన తరువాత, చనిపోయిన తరువాత మన యొక్క శరీరమును, మన యొక్క ప్రా మన యొక్క ఆత్మను ఆ ఆత్మ తిరిగి మనలను జీవింపచేస్తుందని దేవుని వాక్యము తేటగా తెలియపరుస్తూ ఉంది. కనుక నా దేవుని బిడ్డలారా, మనల్ని లేపునది దేవుని ఆత్మ, క్రీస్తును లేపినది దేవుని ఆత్మ, మృతులలో ఉన్నటువంటి క్రీస్తును లేపినది పరిశుద్ధాత్మ దేవుడు. కనుక మనల్ని కూడా రేపటి రోజున అక్కడ నుండి లేపినది పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలము కూడా ఆయనకు లోబడి, పరిశుద్ధాత్మ దేవునికి లోబడి, ఆత్మ ద్వారా మనము నడిపించబడి ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మనం ఉన్నప్పుడు రేపటి రోజున ఈ యొక్క ఆ దేవుని కుమారులుగా ఉన్నటువంటి మనల్ని ఆయన దగ్గరికి నడిపించటానికి మన యొక్క ఆత్మను ఇదిగో ఆ పరిశుద్ధాత్మ దేవుడట ప్రభు యొక్క సన్నిధిలో ఆయన ఎదుట, ఆయన సింహాసనం ఎదుట ప్రభు మనల్ని నిలబడటానికి మనకెంతో ధన్యతనిస్తున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మతో నింపబడి రేపటి రోజున మనము కూడా క్రీస్తు యొక్క పునరుద్ధానములో మనము కూడా పాలు పంచులు పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఎదిగోనైనా ఈ ఉదయకాలముందు ఈ కృపావార్తలో నా ప్రభా మీరు సెలవిచ్చినటువంటి మీ మాటల కొరకే నీకు వందనాలు అయ్యా. క్రీస్తు యేసుని లేపినటువంటి ఆత్మ మేము కూడా నా ప్రభా ఆత్మ చేత లేపబడటానికి, ఆ ఆత్మను మేము కలిగి ఉండటానికి నాయన మీరు కృప దయచేయమని, ఇదిగో నా తండ్రి ఆ ఆత్మను భూమి మీద మేము సంపాదించుకోవటానికి నాయన అయ్యా సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.